ఇప్పటి వరకు ట్రంప్ మామూలుగా సుంకాలు విధించాడు, అంటే సుంకాలు మొత్తం అన్నింటికి విధించాడు, కానీ వినోదం ఎంటర్టైన్మెంట్కి మాత్రం విధించలేదు. దాన్ని కూడా ఇప్పుడు పరిగణలోకి తీసుకున్నాడు. అంటే భారతీయ సినిమాలు అమెరికా మీద ఎంత ప్రభావం చూపిస్తున్నాయో అర్థం చేసుకోండి. ప్రతి వారం కూడా 1000 స్క్రీన్లు భారతీయ సినిమాలు అక్కడ ఆడుతూనే ఉంటాయంట. అది హిందీ కావచ్చు, తెలుగు కావచ్చు, తమిళ కావచ్చు, మలయాళం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఏదో ఒక విధంగా 1000 స్క్రీన్లని అవి పంచుకుంటాయి మొత్తం అమెరికా మొత్తం మీద. అంటే ఎప్పుడు సినిమాలు రిలీజ్ అవుతూనే ఉంటాయి. పైగా మనలాంటి సినిమాలు, మన తెలుగు నుంచి హిందీ నుండి వెళ్ళినటువంటి సినిమాలు 8 నుంచి 10 మిలియన్ డాలర్ల వరకు వసూలు చేస్తాయి. అంటే 60 నుంచి 80 కోట్ల రూపాయలు లేదా 90 కోట్ల రూపాయల వరకు వసూలు చేసే పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మన సినిమాల మీద కూడా 100% సుంకాలు విధించాడు. కాబట్టి ఇప్పుడు సినిమా టికెట్ ధరలు విపరీతంగా పెరిగిపోతాయి. అలాంటప్పుడు సినిమాని చూడడానికి కూడా ఇష్టపడరు, అది ఓటీటీలో చూడడానికే ఇష్టపడతారు. ఎందుకంటే ఇప్పుడు మామూలుగానే అక్కడ 10, 15, 20, 25 డాలర్లు ఉంటాయి ఒక్కొక్క టికెట్, అంటే 800 నుంచే మొదలవుతుంది. ఇప్పుడు మళ్ళీ అది 50 డాలర్లకి వెళ్ళిపోతే 4000 రూపాయలు. ఆ విధంగా కొనడానికి ఎవరు ఇష్టపడరు. లేదనుకుంటే మనం అక్కడ తక్కువకి అమ్మాల్సి వస్తుంది, నిర్మాతలు నష్టపోతారు. అదే ధరకి అమ్మాలంటే కుదరదు. కాబట్టి ఏ విధంగా చూసినా ఇప్పుడు మన భారతీయ సినిమాకి ఇది నష్టం కలిగించే విషయమే. 100% సుంకాలు అంటే మరి అది ఎలా ఉంటుంది పరిస్థితి? ఇప్పటికి వరకు అయితే వినోదానికి మంచిగా ఆదరణ ఉండేది అమెరికాలో. చైనాలో ఈ విధానం ఉంది కాబట్టి మన సినిమాలు అక్కడ ఆడవు. ఇప్పుడు చైనాలో 100 కోట్ల లాభం వస్తే మన ఇండియాకి వచ్చేసరికి 10 కోట్లే వస్తాయి. చైనా విధానం వేరు, అక్కడ సుంకాలు సమస్య కాదు. అక్కడ ఏంటంటే రూల్స్ ప్రకారం డిస్ట్రిబ్యూటర్ సగం తీసుకోవాలి, ప్రభుత్వానికి మిగతా సగం ఇవ్వాలి, మిగిలిన దాంట్లో అంటే 25% ఇవ్వాలి, మిగతాది ఏమొచ్చేసి అక్కడ పన్నుల రూపంలో కట్టాలి. చివరికి నిర్మాతకు వచ్చేది 10 కోట్లు, అంటే 100 కోట్ల రూపాయలు అక్కడ వసూలు అయితే 10 కోట్లు వస్తాయి, అంటే 10% వస్తుంది. అమెరికాలో అలా కాదు. మన భారత్లో ఏ విధంగా లాభాలు వస్తాయి అక్కడ కూడా అదే విధంగా లాభాలు వస్తున్నాయి. పైగా మన అమెరికన్లు అందరూ కూడా తెలుగు సినిమాలు చూస్తున్నారు, హిందీ సినిమాలు చూస్తారు. ఇప్పుడు అక్కడ హిందీ వారు కూడా తెలుగు సినిమాలు చూస్తున్నారు అక్కడ, ఎందుకంటే డబ్బు అవుతున్నాయి కాబట్టి. ఆ విధంగా అన్ని విధాలుగా కూడా మనకి మంచి మార్కెట్ ఉండేది తెలుగుకి హిందీకి. కానీ ఇప్పుడు మరి అది లేదు. ఇప్పుడు 100% అంటే విపరీతంగా టికెట్ ధరలు పెరిగిపోతాయి. మొత్తం మన భారతీయ సినిమాల వల్ల అలాగే ఇతర దేశాల సినిమాల వల్ల అమెరికాకి $5 బిలియన్ నష్టం వచ్చిందంట కేవలం 2023లో. అప్పట్లో ఆ కార్మికుల సమ్మె, రచయితల సంఘం సమ్మె చేయడం, సినిమాలు దాడి, ఓటీటీలో సినిమాలు రిలీజ్ అయిపోతుండడం, పెద్దగా ఇంగ్లీష్ సినిమాలకి ఆదరణ లేదంట. అది కూడా ఇప్పుడు ట్రంప్ అయితే దీనిని పరిగణలోకి తీసుకుని మా సినిమాల మీద మీ దాడి ఏంటి అంటున్నాడు. అంతేనా, నార్త్ కరోలినాలో ఫర్నిచర్కి చాలా మంచి ప్రాముఖ్యత. కానీ ఎప్పుడైతే చైనా నుంచి ఫర్నిచర్ దిగుమతి అయిందో అప్పటి నుంచి నార్త్ కరోలినా ఫర్నిచర్ యొక్క వ్యవస్థ అంతా పోయింది. ఇప్పుడు అందుకనే ఇక్కడే తయారు చేయాలి, లేదనుకుంటే 100% సుంకాలు విధిస్తానని చెప్తున్నాడు. ఆల్రెడీ సుంకాలు విధించేశాడు ఈ ఫర్నిచర్ మీద. కాబట్టి వాళ్ళకు కూడా గట్టిగానే వార్నింగ్ ఇస్తున్నాడు, మన దేశానికి సంబంధించినటువంటి ఫర్నిచర్ కొనండి అని. ఇలా అన్ని విధాలుగా దాడి చేస్తున్నాడు ట్రంప్ ఇప్పుడు.